ఓం శ్రీ గణేశాయ నమః. దైవ సంకల్పం ప్రేక్షకులకు నమస్కారం. గడిచిన కాలం జ్ఞాపకం, రాబోయే కాలం ఒక వరం. రెండు వేల ఇరవై ఐదుని సాగనంపుతూ సరికొత్త ఆశలతో, ఆశయాలతో రెండు వేల ఇరవై ఆరులోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంలో మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త ఏడాది మీ తలరాతను ఎలా మార్చబోతుంది? ఏ రాశి వారికి అదృష్టం తలుపు తట్టబోతుంది? ఎవరికి ధనయోగం ఉంది? ఎవరికి ఆరోగ్య జాగ్రత్తలు అవసరం? వాటన్నిటిని గూర్చి ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, ఎందుకంటే చివర్లో మీ పేరులోని మొదటి అక్షరాన్ని బట్టి మీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో చెబుతున్నాను. ఇప్పుడు రాశుల గూర్చి తెలుసుకుందాం. వృషభ రాశి వాళ్ళు రెండు వేల ఇరవై ఆరులో డబ్బు, స్థిరత్వం రెండు మీ వెంటే. మీ ఓర్పుకు పరీక్ష ఉంటుంది, కానీ గెలిచేది మీరే. ఇన్వెస్ట్మెంట్, ఆస్తి, సేవింగ్స్ అన్నీ ప్లస్ అవుతాయి. మొండితనం తగ్గిస్తే సంబంధాలు బంగారం అవుతాయి. లవ్ లైఫ్లో భద్రత కావాలంటే నిజాయితీ చూపాలి. మేషరాశి వాళ్ళు రెండు వేల ఇరవై ఆరులో మీకు పవర్ స్విచ్ ఆన్ అయ్యే సంవత్సరం. ఒక నిర్ణయం మీ జీవితాన్ని టర్నింగ్ పాయింట్కి తీసుకెళ్తుంది. కెరియర్లో రిస్క్ తీసుకుంటే పేరు, డబ్బు రెండు వస్తాయి. కానీ కోపమే మీ శత్రువు. అది అదుపులో పెట్టుకోలేకపోతే గెలుపు జారిపోతుంది. ప్రేమలో డామినేషన్ తగ్గితే బంధం స్ట్రాంగ్. మిథున రాశి వాళ్ళు మీ మాటలే రెండు వేల ఇరవై ఆరులో మీ ఆయుధం. ఒక్క మాటతో దిల్, love, fame all clear. Social media, business, studies స్టార్గా మారుతారు. కానీ డబుల్ గేమ్ ఆడితే నమ్మకం పోతుంది. సింగిల్స్కు క్రేజీ అట్రాక్షన్. మీ మాటల్ని ఎలా వాడబోతున్నారు? కర్కాటక రాశి వాళ్ళు బాధ తరువాత బలం వచ్చే సంవత్సరం ఇది. కుటుంబ సమస్యలు పరిష్కార దిశగా కదులుతాయి. మీ కేరింగ్ నేచర్ మీకు ఆశీర్వాదం అవుతుంది. ప్రేమలో లోతైన అనుబంధం ఏర్పడుతుంది. గతాన్ని వదిలితే భవిష్యత్తు నవ్వుతుంది. ఆ పాత బాధను వదిలేయగలరా? సింహరాశి వాళ్ళు రెండు వేల ఇరవై ఆరులో లైఫ్లో ఛాలెంజ్ చేయాల్సిన సంవత్సరం. నాయకత్వం, పేరు, పాపులారిటీ మీ పాదాల చెంత చేరుతాయి. అహంకారం తగ్గితే విజయం నిలుస్తుంది. ప్రేమలో మీరు హీరో, కానీ అటెన్షన్ షేర్ చేయాలి. ఒక తప్పు పబ్లిక్ షాక్ ఇవ్వచ్చు. ఈ ఈగోని కంట్రోల్ చేస్తారా?
కన్య రాశి వాళ్ళు చిన్న డీటెయిల్సే పెద్ద విజయాన్ని ఇస్తుంది. మీ ప్లానింగ్, డిసిప్లిన్ రెండు వేల ఇరవై ఆరులో జాక్పాట్. జాబ్, స్టడీస్ సైలెంట్గా గెలుస్తారు. హెల్త్ను నిర్లక్ష్యం చెయ్యొద్దు. ప్రేమలో మాటల కన్నా పనులే ముఖ్యం. ఈ చిన్న ఛాన్స్ మిస్ చేస్తారా? తులరాశి వాళ్ళు లవ్ లైఫ్ సినిమా లాంటిది. రెండు వేల ఇరవై ఆరులో కొన్ని ట్విస్ట్లు ఉంటాయి, కానీ బ్యాలెన్స్ మీ చేతుల్లో. కళ, డిజైన్, క్రియేటివ్ ఫీల్డ్స్లో లాభాలు. రెండు వైపులా హ్యాపీ చేయాలంటే మీకే నష్టం. హృదయం మాట వినగలరా? వృశ్చిక రాశి వాళ్ళు రెండు వేల ఇరవై ఆరులో నిజాలు బయటపడుతాయి. పవర్ మీ చేతుల్లో ఉంటుంది. ఎలా వాడుతారన్నదే ముఖ్యం. ప్రతీకారం కాదు, ట్రాన్స్ఫర్మేషనే గెలుస్తుంది. ప్రేమలో లోతు పెరుగుతుంది. రహస్య శత్రువులపై జాగ్రత్త. క్షమిస్తారా లేదా గుణపాఠం చెప్తారా? మకర రాశి వాళ్ళు ఆలస్యమైన విజయం గర్జనతో వస్తుంది. ఇన్నాళ్ల కష్టం రెండు వేల ఇరవై ఆరులో రివార్డు అవుతుంది. ఎప్పుడూ లేని బిజినెస్ గ్రోత్. బాధ్యతలు పెరుగుతాయి, కానీ గౌరవం కూడా. ఇంకొంచెం ఓర్పు చూపగలరా? మీనరాశి వాళ్ళు కలలు నిజమయ్యే సంవత్సరం. ప్రేమ, ఆధ్యాత్మికత, క్రియేటివిటీ కలిసొస్తాయి. మనసు చెప్పింది వింటే సరైన దారి దొరుకుతుంది. అతిగా నమ్మితే నష్టం. ఈ కలలను నమ్ముతారా? మిత్రులారా, మీ భవిష్యత్తు గురించి మరింత లోతుగా, వ్యక్తిగతంగా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఆలస్యం చేయకండి. మీ పేరు మరియు మీ రాశి కింద కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ సందేహాలకు మా తదుపరి వీడియోలో సమాధానాలు ఇచ్చే ప్రయత్నం చేస్తాము. మీ రాశికి సంబంధించిన మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం ఇప్పుడే మా దైవ సంకల్పం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.